అందరికీ శనార్థులు, నేను మీ శ్రీవల్లి. బరాబర్ ముచ్చట్లకి స్వాగతం. ముందుగాల తలకాయల వార్తలు చూసి అటంకా వార్తలలో పోదాం. దంచికొట్టిన వానాకాలం, రోడ్లన్నీ జలమయం. ధాన్యం కొంటలేరని ధర్నా చేసిన రైతులు, పక్కకు గుంజి వారేసిన పోలీసులు. మళ్ళా తిరిగొస్తున్న కరోనా, అందరూ జర జాగ్రత్త అన్నా. ఏ కాలం ఆ కాలానికి తగ్గట్టు జనాలను తిప్పలు పెడుతూనే ఉందమ్మా. గట్లనే ఇప్పుడు గీ వానాకాలం కూడా ప్రతాపం చూపిస్తుంది. ఇప్పుడు పడే వానలకు దేశంలో చాలా ప్రాంతాలల్లా జనాలు మస్తు తిప్పలు పడబట్టే. గుంతలు గుంతలున్న ఏరియాలల్లో అయితే బస్టాండు, రైల్వే స్టేషన్లు, దావఖాన్లకు నీళ్ళొచ్చి జనాల కష్టాలు చూడు ఎట్లున్నాయో.
నిన్న మొన్న వర్షాలైతే గట్టిగానే పడుతున్నాయి హైదరాబాద్లో. హైదరాబాద్లోనే కాదు, దేశవ్యాప్తంగా చాలా చోట్ల దేశానికైతే ముసురు పట్టినట్టే ఉన్నది. ఇక ఇగో గీడ చూడుర్రి వాన ఎంత పని చేసిందో. వాయబ్బా, భూమిలో బోరేస్తే నీళ్లు తన్నుకొచ్చినట్టే ఉన్నది కదా. అగో గా బస్సు చూడుర్రి, మొత్తం టైర్ల మందం వచ్చినాయి నీళ్లు. పుసుక్కునైనా గుంతుంటే అందులో ఊలబడితే వెళ్ళను కూడా వెళ్ళదు. ఇక చిన్న చిన్న వాహనాలు అయితే బైకులు సైకిళ్ళు అయితే గండ్లకే పోతాయి. అబ్బరి కొడక, పట్నం మొత్తం కారు మబ్బులతో కప్పేసినట్టే ఉన్నది కదా. గిట్లా రోడ్ల మీదకి నీళ్ళు వస్తే ఎంత ట్రాఫిక్ అవుతుంది, ఏం కథ. గిది మన దగ్గర అనుకునేరు, కాదు కాదు, ముంబైలా నిన్న మొన్న పడ్డ భారీ వర్షాలకు గిట్ల రోడ్ల మీద నీళ్లు జమయ్యి ఫుల్ ట్రాఫిక్ అయ్యి వెనకకి ముందుకు ఓనిగా రాకుండా మస్తు ఇబ్బంది పడ్డారు ప్రయాణికులు. అగో చూడుర్రి, నగరం అంతా తెల్ల మంచు కప్పినట్టే ఉన్నది. ఇగో గీడ చూడుర్రిగా, ముంబైలో ఉన్న కిమ్ హాస్పిటల్ అయితే గిట్ల నీళ్ళు వచ్చినాయి దవాఖాన లోపలికి. గాడున్నోళ్ళందరు కాళ్ళు సక్ల ముక్లం పెట్టుకొని పైన కూర్చున్నారు. ఇక ఇక గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా గిట్ల నీళ్ళు వస్తే బ్యాక్టీరియా వైరస్లు క్రియేట్ అయ్యి లేనిపోని రోగాలన్నీ మళ్ళొస్తాయి. ఇగో గీడ చూడుర్రి, రైల్వే స్టేషన్లో ఎట్లా నిండుకపోయినాయి నీళ్లు, మొత్తం నీళ్ళే. అంటే మనం గా ప్లాట్ఫారం మీద ఉండి చూస్తే రైలు పయ్యలే కనిపించవు. రైలు మస్తు బరువు ఉంటుంది కాబట్టి గా నీళ్ళను దొబ్బుకొని పోతుంది. గదే రోడ్ల మీద గిసోటి నీళ్లుంటే బండ్లు సైకిళ్ళు ఉట్టిగానే బాల లెక్క మీదికి తేలుతాయి. ఇక మెల్లగా వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి జనాలందరూ జర పైలంగుండుర్రి. ఎంత అర్జెంటు పనున్నా కానీ నీళ్లు ఎక్కువ ఉన్న రోడ్ల మీద అయితే బండ్లు అస్సలు నడపకుర్రి, ఎందుకంటే ఏడ గుంతలుండి పాడైతావో తెలియదు.
ఆటికి తోడు ఉరుములు మెరుపులు వస్తాయి. గందుకనే బండ్లు ఏడ చెట్ల కింద కానీ కరెంటు స్తంభాల కింద కానీ పెట్టకుర్రి, ఏనన్నా పక్కన భద్రంగా పెట్టుకోర్రి. ఇక ఏ కాలమైనా ఆ కాలానికి సంబంధించిన ఎంతో కొంత నష్టం అయితే జనానికి ఇస్తుంది. గందుకే జరా పైలంగుండుర్రి.
రైతే రాజని చెప్పుకుంటా రైతులకు కష్టం వస్తేనేమో పట్టించుకుంటూనే లేరు గిప్పుడున్న అధికారులు. వానలు పడి ధాన్యం నాని మొలకలు వస్తుంటే గీ వ్యాపారులేమో మీ ధాన్యం కొంటే మాకేమత్తది, ఇక ఏడున్న ధాన్యం ఆన్నే పడాలు కప్పబట్టే. ధాన్యం కొనమని ధర్నా చేస్తేనేమో పోలీసులతోటి లొల్లి. ఇక మీరే చూడుర్రి.
రోజు రోజుకు ఈ రాష్ట్రంలో రైతన్నల పరిస్థితి అయితే చాలా ఘోరమైపోతుంది కాక. గందుకే రైతుల వ్యవసాయం చేయాల్సిన రైతన్నలు గిట్ల రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ఇప్పుడేమో వానలైతే ఘోరంగా పడుతున్నాయి. మరి రైతుల దగ్గర ధాన్యం ఏమేమి ఉన్నాయో జల్దీ మార్కెట్లో అమ్మితే అయిపోతుంది. కానీ గీ గవర్నమెంట్ వాళ్ళు కొనేటట్టు లేరు. ఇక వానకు తడిసి మొలకెత్తుడు తప్ప ఏరే దిక్కే లేదు. అందుకే గిట్ల ధర్నా చేయబట్టిరి. చూడుర్రి.
ఆరుగలం కష్టించి పండించిన రైతులు నెల రోజులైతుంది ఒడ్లు తెచ్చి, నెల రోజులు మార్కెట్లో, నెల రోజుల నుంచి ఒడ్లు కొనకుండా ఎమ్మెల్యేలు వచ్చి వాళ్ళ పాలకవర్గం వచ్చి ఫోటో దిగిపోతున్నారు తప్ప ఈ ఈ వ్యవస్థ ఉంటే ఎట్లా రైతులు ఎట్లా బతకాలి?
రంగారెడ్డి జిల్లా ఆమన్గల్లా హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారి పైన అయితే మా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి రైతన్నలందరూ ధర్నా చేసిర్రు. గాళ్లతో పాటు బీఆర్ఎస్ నాయకుడు పత్యానాయక్ గుడంగా గా ధర్నాలో పాల్గొన్నాడు. ఇక చూడుర్రి ఆట ఎట్లున్నది ఇప్పుడు.
సార్ ఇగో ఒడ్డు కొనుగోలు స్టార్టింగ్ లేదు సార్, వచ్చి ఈరోజు నెల రోజులైంది.
అగో పోలీసులు వచ్చి లేవుర్రా అయ్యా, గాడ వాహనాలన్నీ నిలిచిపోయినాయి, మళ్ళా ట్రాఫిక్ అవుతుంది అని చెప్తే మీకు దండం పెడతా సారు, ఒడ్లు కొంటే లేస్తామని చెప్పేసి గాలు తలిగిర్రు. ఇక ఎన్నిసార్లు చెప్పినా కానీ మాట ఇనకపోయేసరికి నాయకుడు లేస్తేనే జర గుంపు కదులుతుందని చెప్పేసి ఆయన నాయంత తీసి పోలీస్ జీపులు వేసిర్రు. అగో చూడుర్రి ఒక్కొక్కరిని ఎట్లా గుంజేస్తున్నారో పాపం.
ఓ సారు సారు మెల్లగా మెల్లగా. అరే గీ పోలీసారుకు మస్తు బలం ఉన్నట్టుంది కదా, ఏడికాడి గుంజి పడేస్తున్నారు. అరే రే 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 రోడ్డు మీద గట్ల గుంజుకోపోతారేం సారు గల్లు రైతులు. అరే పాపం గా అన్నం చూడు రోడ్డు మీద ఎట్లేసిరు, పాపం ఏడుస్తున్నట్టున్నాడు అట్లే. గింత కూడా రెస్పెక్ట్ లేదు కదా రైతులంటే. అరే పాపం. ఏమైంది సారు మీకు? రైతన్న అంటే దేశానికి అన్నం పెట్టేటాయన. గసొంటి రైతన్నకు ఈ దేశంలో అన్నం దొరకకుండా చేస్తున్నారు. మార్కెట్లకు పోతేనేమో లంచం తీసుకోకుండా ధాన్యం కొంటలేరు. ఏమన్నంటే పైసలు అడుగుతున్నారు. మళ్ళా కట్టింగులు అయితే గట్టే చేస్తున్నారు. ఇక గట్ల పోతే మాకేమొస్తుందని చెప్పేసి రెండు మూడు రోజులు ఆగుదాం అనుకుంటే గీ వానలు వచ్చి పాడైనాయి. గీన్నే కాదుల్లో రాష్ట్రంలో మస్తుతో వల్ల రైతుల పరిస్థితి గిట్లనే ఉన్నది. ఇగో గీడ చూడుర్రి, ఆదిలాబాద్ నిర్మల్ జిల్లా కుంటాల మండలం. ఇక లారీలు వస్తాయి మార్కెట్లకు తీసుకుపోతాయని చెప్పేసి రైతన్నలు రోడ్ల మీద ఆరబోసి గిట్ల పడాలు కప్పి పెట్టిర్రు. ఇక వ్యాపారులు కూడా లారీలు అసలే పంపలేదంట. రెండు రోజుల నుంచి ముసురు రాలి అగో ఎట్లా మూలకెత్తినాయి చూడురి పాపం. అరే రే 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 మళ్ళా వర్షం లెక్కనే అయినాయి కదా అన్న. ఓసారి చూపి నీ ఒడ్డు ఎట్లయినాయో. అరే ఏంటికి వనికి రాకుండా అయినాయి కదా. గీ పరిస్థితులు అమ్మితే ఏం రేటు వస్తుంది, వాటికి ఎన్ని పైసలు వస్తాయి, ఆయన ఎట్లా బతుకుతాడు రైతు? అసలు మీ పరిస్థితి ఎట్లున్నదో ఒక్కసారి చెప్పన్నా.
దాదాపు ఇరవై రోజులైంది. కానీ ఇప్పటికీ కరెక్టు కాలం సహకరించక వర్షాలు రావడం వల్ల ఇట్లు మొత్తం మొలక రావడం జరిగింది. ప్రభుత్వం ఎటువంటి సహకారం లేదు. ఇప్పటికీ మాకు సంచులు ఇవ్వడం లేదు. మరియు కాట కరెక్ట్ జరగడం లేదు. వర్షాకాలం వల్ల లారీలు కూడా రావడం లేదు. మాకు ప్రభుత్వం సహకరించాలి. మాకు రైతులు కొంచెం సహకరించి తొందర లారీలు వచ్చే విధంగా చూడాలి. మరియు అక్కడ రైస్ మిల్కి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ రైస్ మిల్ వాళ్ళు మాకు వాళ్ళు కట్ చేయడం జరుగుతున్నది. సంచికి మూడు నాలుగు కిలోలు అలా కట్ చేయడం జరుగుతున్నది. ప్రభుత్వం అలా కట్ కాకుండా చూడాల్సిందిగా కోరుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా గిన్ని ధర్నాలు జరుగుతున్నా గానీ సీఎం రేవంత్ రెడ్డి అయితే ఏ రోజు కూడా రైతుల గురించి ఒక్క మాట మాట్లాడలేదు. గిట్ల కష్టాలు ఉన్నారు, గిట్ల సాయం చేద్దామని చెప్పేసి. అసలు రైతుని చూడని ప్రభుత్వం ఎన్ని రోజులుంటది? ఇక ఈయన సంగతి అయిపోయినట్టే, వచ్చేసారి వచ్చేది కష్టమే అని చెప్పేసి ఊర్లలో ఉన్న రైతన్నలందరైతే గిదే ముచ్చట మాట్లాడుకుంటున్నారు.
అమ్మో గీ కరోనా మళ్ళా రావట్టే కదా, జనాలు ఇక ఆయుధాలు పట్టుకొని సిద్ధంగా ఉండుర్రి. ఆయుధాలంటే గడ్డపార గొడ్డలు పట్టుకునేరు సుమా, శానిటైజర్లు, మాస్కులు, ఫుడ్. అవునులా గివే కదా మన ఆయుధాలు. మన దేశంలో ఇప్పటికే ఒక వెయ్యి తొమ్మిది కేసులున్నాయి. ఆదమర్సుంటే ఇంకా ఎక్కువైతాయి, అందుకే పైలంగా ఉండుర్రి.
వాయబ్బా, మళ్ళా రావట్టే గారా నాయనా, ఏం చేయాలి దీంతోని, ఎక్కడ పోయి సావాలి? గదేనులా గప్పట్ల ప్రపంచాన్ని మొత్తం వణికించిన కరోనా మళ్ళొస్తుందంట. వస్తుందంట ఏంది, ఆల్రెడీ మన దేశంలోకి వచ్చింది కూడా. మళ్ళా తలుచుకుంటేనే భయం అవుతుంది. అసలు ఉన్నోళ్ళని లేనోళ్ళని అందరినీ ఒక ఊపు ఊపి పడేసింది అప్పట్లా. పరిస్థితులైతే ఎంత ఘోరంగా ఉండే అసలు, ఎంతమంది చచ్చిపోయిర్రు ప్రపంచంలో. మనుషుల్ని కుప్పలు కుప్పలుగా గుంతలు తోడి పడేసిర్రు అప్పట్లా. మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా గానీ గంతమంది చచ్చిపోరేమో. చూడనిక వైరస్ చిన్నదే గాని ప్రపంచాన్ని మొత్తం అల్లకల్లోలం చేసింది. ఇక ఇప్పుడు మళ్ళొస్తుందని చెప్పేసరికి నాకు జర బెదర అనిపించింది. అందుకే జర పైలంగుండురు అని చెప్పుదామని మీకోసమే ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చిన. మొత్తానికి ఇప్పుడైతే మన దేశంలో ఒక వెయ్యి తొమ్మిది కేసులైతే యాక్టివ్గా ఉన్నాయంట. గా దాంట్లో కేరళ రాష్ట్రంలో వచ్చేసి నాలుగు వందల మూడు, తమిళనాడులో వచ్చేసి అరవై ఆరు, మహారాష్ట్రలో రెండు వందల తొమ్మిది, ఇక ఢిల్లీలో అయితే నూట నాలుగు, కర్ణాటకలో నలభై ఏడు. మన ఏపీ తెలంగాణలో కూడా కేసులు ఉన్నాయి, కాకపోతే గింతగానం లేవు, చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే పోయినసారంత భయపడతలేరు జనాలైతే, ఎందుకంటే గది ఎట్లుంటుంది, గదాని రూపం ఏందనేది మొత్తం తెలుసు కాబట్టి. ఎంతైనా కానీ జర జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కరోనా కదా, అది కరువు లేని మనుషుల మీద పడి కటకటాలా పెడుతుంది అది. అయితే మన కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే మన దేశంలో అయితే కరోనా జర అదుపులోనే ఉంది, కాకపోతే అదుపులుందని చెప్పేసి మనం ఆదమర్చి తిరగొద్దు, జాగ్రత్తలు అయితే పాటించాలి అని చెప్పింది. మనకు ఆల్రెడీ తెలుసు ఎసోటి జాగ్రత్తలు తీసుకోవాలనో, ఎందుకంటే పోయినసారి ఎక్స్పీరియన్స్ ఉన్నది కదా. అయినా కూడా మళ్ళీ చెప్తా, ఒక శానిటైజర్ వెనక పెట్టుకోర్రి, మూతికి మాస్క్ వేసుకోర్రి, ఎక్కువ జనాల మధ్యలో తిరగకుర్రి. ఏ చిన్న రోగమే కదా ఏం కాదు నాకు అంత తెలుసా అన్నట్టుంటే మాత్రం మళ్ళొచ్చి ఆగమాగం చేసిపోతుంది దేశాన్నంతా. జర్రా పైలంగుండుర్రి.
ఇలా మా సీనుబాబు ఏ ముచ్చట ముంగలేసుకున్నాడో ఒకసారి చూద్దాముర్రి.
Hi Madhu.
Hi hi hi.
How are you?
Fine.
ఈ జనరేషన్‌లో లవ్ అంటే ఏంటో ఎవరికీ తెలియట్లేదు. Love is X. నాకది ప్రొనౌన్స్ చేయడం ఇష్టం లేదు కాబట్టి X. Love is X. Love is commitment. Love is investment.
లైక్ that flow ఎళ్తుంది. మన రాబోయే జనరేషన్స్‌కి ప్రేమ అంటే ఏంటో తెలియకుండా అయిపోతుందేమో అని నా ఫియర్. ఇన్ నా పర్సనల్ ఫియర్. అండ్ సొసైటీలో కూడా చూస్తుంటే అలాగే జరుగుతుంది మధు. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అలాగే అవుతుంది. హ్మ్, వాళ్ళు వీళ్ళతో వెళ్ళిపోవడం, వీళ్ళు వాళ్ళతో వెళ్ళిపోవడం, ఇల్లీగల్ అఫైర్స్. <smacks lips> అసలు ఏమనుకుంటున్నావు దీని గురించి? అసలు నీ అభిప్రాయం ఏంటి Madhu? I want to know about this.
ప్రేమ ప్రేమించుకోవడం తప్పు కాదు. ప్రేమించుకోవచ్చు. వారికి ఆ స్వేచ్ఛ ఉంది.
<clears throat>
వారికి ఆ రైట్ ఉంది. మేజర్ అయిన ప్రతి ఒక్కరు ఎవరినైనా ప్రేమించుకోవచ్చు. ఇక్కడ ప్రేమించుకోవడానికి కులంతో, తర్వాత డబ్బుతో, తర్వాత ఒక కలర్‌తో ఇటువంటి భేదాలు ఏం ఉండొద్దు. ఎవరినైనా ప్రేమించుకోవచ్చు. ఎవరైనా ప్రేమించుకోవచ్చు. ఇటువంటి తారతమ్యాలు లేకుండా. కానీ ఈ ప్రేమ ఎంతవరకు విశ్వాసంతో కూడి ఉన్నది? ఎంతవరకు అట్రాక్షన్ ఉన్నది? ఇది ఈ ప్రేమ ఆర్థిక సంబంధం అయిన ప్రేమనా? లేకపోతే శారీరక సంబంధమైన ప్రేమనా? లేకపోతే ఫ్యూచర్‌లో మనకొచ్చే ప్రేమనా? అని తెలుసుకొని ప్రేమిస్తే ఆ ప్రేమ శాశ్వతంగా ఉంటదనేది నా అభిప్రాయం.
ఎలా అసలు అలా ఉండట్లేదు కదా మధు. Because నాకు ఒక ట్రూ స్టోరీ నీకిప్పుడు చెప్తాను. ఈ మధ్య కాలంలో జరిగింది. అమ్మాయికి ఎయిటీన్ ఇయర్స్ మధు. ఇది నాకు తెలిసి లైక్ వన్ ఇయర్ దాకా అయిపోతుంది ఈ టాపిక్ నా వరకు వచ్చి. ఇది నేను అమ్మాయిని నేను పర్సనల్‌గా డీల్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను ఒక విద్యాపీఠంలో ఒక టూ ఇయర్స్ యాజ్ ఎ టీచర్‌గా వర్క్ చేసినప్పుడు నేను ఇది ఫేస్ చేశాను. ఆ సిట్యుయేషన్. అమ్మాయి నా దగ్గరకొచ్చి లైక్ ఇది ఇది మాతాజీ ఇది ఇలా జరుగుతుంది అలా ఇలా అని చెప్పింది. ఆ పాప టెన్త్ అయిపోయిన తర్వాత passed out. After that two years ఆహ్, inter చదువుకున్న తర్వాత ఏదో కోచింగ్ ఏదో సంథింగ్ తీసుకోవడానికి హైదరాబాద్ వెళ్ళింది. తరువాత ట్వంటీ ఫోర్ ఇయర్స్ అబ్బాయి పరిచయం అయ్యాడు. I don't know ఎలా పరిచయం అయ్యాడో నాకు తెలీదు. వాళ్ళ వా అమ్మాయిని ట్రాప్ చేసి వాడు ట్రాప్ చేసి ఆ అమ్మాయితో ఎక్స్ చేసి ఎక్స్ జరిగింది వాళ్ళిద్దరి మధ్య.
ఓకే.
ఎయిటీన్ ఇయర్స్ పిల్ల. ఏం తెలియని ఏదో చాక్లెట్ ఇచ్చి ఏదో సంథింగ్ ఒక డ్రెస్ కొనిస్తే ఆ! లవ్ నన్ను ప్రేమిస్తున్నాడు, నాతో వచ్చేస్తున్నాడు, నా వెయిట్ చేస్తున్నాడు, నా కోసం ఎఫర్ట్ పెడుతున్నాడు అని ఆ పిచ్చిది అనుకుంది పాపం. తర్వాత ఇదయిన తర్వాత దీని ఫ్రెండ్‌ని మళ్ళీ వాడు గోకి, దీని ఫ్రెండ్‌ని మళ్ళీ ప్రేమించి దీనికి తెలియకుండా పెళ్లి చేసుకుని వాడు స్టోరీ పెట్టుకున్నాడు. ఈ పిల్ల సూ కమిటెడ్ సూసైడ్ మాట. అంటే చిన్న పిల్ల ఏం తెలీదు. ప్రేమంటే ఏంటో ఆ పాపకు తెలీదు. ఇప్పుడు ప్రేమిస్తున్నాను నేను, ఆ అబ్బాయిని నేను ఇష్టపడుతున్నాను, ఆ అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని ఒక ట్రామాలో ఉండిపోయింది పాపం ఆ పిచ్చిది. తర్వాత నాకు చెప్పింది, ఇలా ఇలా మేడం ఇలా అయింది నాకు, ఇ- ఇది జరుగుతుంది, ఇదే హ్యాపెండ్ నా లైఫ్‌లో అంటే నేను ఒకటే చెప్పాను, అమ్మ ఇప్పుడు నీకు పద్దెనిమిది సంవత్సరాలు, వాడికి ఇరవై నాలుగు సంవత్సరాలు, maybe seven years or six years gap ఉండొచ్చు Madhu, whatever it is gap ఉంది.
ఇప్పుడు నువ్వు నీకు జాబొచ్చి నువ్వు సెటిల్ అయిన తర్వాత నీ ఆలోచన తీరు మారిపోతుంది. అప్పుడు నువ్వు జాబ్ చేసేటప్పుడు నీ మైండ్ సెట్ మారిపోతుంది. నీ కమిట్మెంట్ మారిపోతుంది. నాకు ఇలాంటి వాడు కావాలని అప్పుడు నీ మైండ్ నిన్నే అడుగుతది. నాకు వీడొద్దు, నాకు వాడు కావాలని మైండ్‌కి తెలుసు. నీకెవరు కావాలి, నీకేం చేయాలి అనేది. హార్ట్ అనేది మనకు నచ్చింది చేయమంటది. కానీ మైండ్ అలా కాదు. మైండ్ అనేది మనకి పర్ఫెక్ట్‌ని ఇస్తుంది ఎప్పుడు. నేను అలాగా ఆ పిల్లకి చెప్పాను. అమ్మ ఇలా ఇలా చేసుకో, మంచిగా చదువుకో, మంచిగా ఒక మంచి సీట్ సంపాదించు, ఒక యూనివర్సిటీలో మంచిగా చదువుకొని మంచి పేరు ప్రత్యేకతలు సంపాదించుకో. మీ పేరెంట్స్‌కి గౌరవం ఉంటుంది. తర్వాత మీ పేరెంట్సే నీకు the best, నీకన్నా ది బెస్ట్‌ని అబ్బాయిని తీసుకొచ్చి నీకు చేస్తారు. నీ లైఫ్ సెటిల్ అవుతుంది అని అన్నాను. కానీ ఆ పిల్ల వినలేదు. చదువు మీద కాన్సంట్రేషన్ చేయలేదు మధు. నేను చూసాను మధు. పర్సనల్‌గా నేను ఇది చూసి నేను డీల్ చేశాను ఇది. అసలు ఎలా అంటే ఆ పిల్ల ఏడుస్తుంది. నాకు వాడే కావాలి, వాడే కావాలి, వాడే కావాలంటుంది. ఏంటమ్మా అసలు ఏమిచ్చాడు నీకు అంటే, నాకు అప్పుడప్పుడు చాక్లెట్స్ కొనిచ్చేవాడండి. నాకు అప్పుడప్పుడు ఏదైనా షాపింగ్ చేయించేవాడండి. వాడు ఏం చేస్తాడమ్మా, ఏమైనా జాబ్ చేస్తాడా ఏంటి? పోనీ నేను మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను పోనీ అంటే, అప్పుడు పెళ్ళికి ముందు, ఆ అబ్బాయి పెళ్ళికి ముందు నాకు చెప్పింది మాట. పెళ్ళి అయిపోయిన తర్వాత నేను సిట్యుయేషన్ అంతా స్ట్ మొత్తం ఆ అమ్మాయి నుంచి మొత్తం ఎఫర్ట్ అంతా ఆపించేశాను. మొత్తం ఇది బ్లాక్ చేయించేశాను. పెళ్ళికి ముందు ఆ అబ్బాయికి పెళ్ళి అవ్వకముందు ఆ అమ్మాయి చెప్పడం, ఇది ఇచ్చింది ఇచ్చాడండి, అది ఇచ్చాడండి నాకు, నన్ను ఇలా చూసుకున్నాడండి, నా కాళ్ళని తీసుకుని ఇలా నడిపించాడండి, నా కాళ్ళు ఎప్పుడు కింద పెట్టనివ్వలేదండి, నా కాళ్ళని ముద్దు పెట్టుకున్నాడండి, నన్ను అక్కడికి తీసుకెళ్ళాడండి, ఇక్కడ తీసుకెళ్ళాడండి. అబ్బాయి ఏం చేస్తాడని అడిగాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను. ఒక హోటల్లో రిసెప్షనిస్ట్ అంతే. వాడి జీతం ఎంత? ఇరవై వేలు. నువ్వెంత ఫీజు కడుతున్నావు నీ నీ కోచింగ్కి? One and half two lakhs. ఎవరు కడుతున్నారు? పేరెంట్స్. పేరెంట్స్ ఏం చేస్తారు? జాబ్స్ చేస్తున్నారు. అంటే మీ పేరెంట్స్ సంపాదించి నీకు చదివిస్తున్నారు, మీ పేరెంట్స్ సంపాదించి నిన్ను నీకు అన్నీ ఇస్తున్నారు, వాళ్ళకన్నా ఎక్కువ నీకు వీడిచ్చేసాడమ్మా అనేసి నేను అడిగాను. లేదు మేడం, అది కాదు మేడం, ఇది కాదు మేడం, అబ్బాయి చాలా మంచోడు. ఏం మంచోడమ్మా, నేను ఒకసారి కలుస్తాను, నేను ఒకసారి మాట్లాడతానమ్మా. మాట్లాడాను, ఫోన్ చేసి మాట్లాడాను, నెంబర్ ఇచ్చింది, మాట్లాడాను. నేను ఇలా అన్నాను, ఏమబ్బా నువ్వు అబ్బాయిని అమ్మాయిని ఇష్టపడుతున్నట్టున్నావు కదా, పెళ్లి చేసేసుకుంటావా, అమ్మాయి నా దగ్గరే ఉంది ఇప్పుడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది అంటే, మేడం మేడం నో మేడం, వెంటనే పంపించేయండి మేడం, ఇన్స్టిట్యూట్కి పంపించేయండి మేడం, అదే హాస్టల్ ఉంటుంది కదా పాప ట్రైనింగ్ తీసుకునే దగ్గర, పంపించేయండి మేడం, వెంటనే పంపించేయండి మేడం, పోలీస్ కేసు అయిపోద్ది మేడం, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు మేడం. భయపడిపోయాడు పెళ్ళి అనేసరికి. ఆ పిచ్చిదానికి నేను చూసావా ఇదే పాయింట్, అర్థమైందా నీకు? ఇప్పుడు పెళ్ళి అనేసరికి వెనక్కి వెళ్ళిపోయాడు. నువ్వు మేజర్వి ఇప్పుడు, ఆ అబ్బాయి కూడా మేజరే, పెళ్లి చేసేసుకుందరు కానీ రండి అనేసి అంటే ఆ పిల్లోడు ఏమన్నాడు అంటే, నీతో ఎక్స్ చేయడానికి వాడికి ఓకే, నిన్ను తిప్పడానికి ఓకే, వాడికి ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి, అది నువ్వు, అంతేగాని వాడు పెళ్లి చేసుకోడు నిన్ను. ఎందుకంటే పెళ్ళికి ముందు ఒక ప్లేస్కి వచ్చిన దాన్ని ఎట్లా చూస్తారంటే అబ్బాయిలు మధు, అదొక బజార్ది, లైక్ చెప్పడం ఇష్టం లేదు కానీ నాకు, అదొక బజార్ది, అదొక తిరుగుబోద్ది, ఇట్లనే చూస్తారు తప్ప ఆ పిల్లలో ప్రేమ చూడరు. ఒక అమ్మాయి ఒక అబ్బాయితో అక్కడ వరకు వెళ్ళిందంటే దా అమ్మాయి కన్నా ఎక్కువ అబ్బాయిని ప్రేమించిందని అర్థం. కొవ్వు ఎక్కువైపోయి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. నేను ఈ అమ్మాయి గురించి మాట్లాడుతున్నాను. ఎంత ప్రేమించిందంట ఆ పిల్ల, చిన్న పిల్ల మధు, ఎయిటీన్ ఇయర్స్ పిల్ల అంటే ఏం లైఫ్ చూసుంటుంది చెప్పు. చచ్చిపోవడానికి రెడీ అయిపోయింది. అట్రాక్షనే కావచ్చు, కానీ ఎలా అయినా అట్రాక్ట్ అయింది. నువ్వు ఆ అమ్మాయి అట్రాక్షన్ గెయిన్ చేసేసావు, తర్వాత వద్దనుకున్నావు, తర్వాత మళ్ళీ ఆ పిల్లకు చెప్పకుండా, ఆ పిల్లకి ఏం చేయకుండా పెళ్లి చేసేసుకున్నాడు వాడు. ఆ పిల్ల చదువు మీద కాన్సన్ట్రేట్ చేయకుండా సీట్ రాలేదు ఆ పిల్లకి యూనివర్సిటీలో, ఇంటికి వెళ్ళి కూర్చుంది. ఇప్పుడు పెళ్లి చేయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. ఒక్క అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది మధు.
మీకోసం కొన్ని వైరల్ ముచ్చట్లు కూడా తీసుకొచ్చినా ఒకసారి చూసేయర్రి.
ఆయంత చూసి గీడు నా కోళ్ళు గుండుగుత మాట్లాడుకొని చేను కలవనికొచ్చిరని అనుకునేరు. కానే కాదు. ముచ్చటేందంటే కర్నూలు జిల్లా పత్తికొండ అనే ఏరియాల ఒక ఆయనకైతే జాక్పాట్ తగిలింది. పెరవలి గ్రామానికి చెందిన ఒక మనిషికి గాడ దొరికిన వజ్రం అమ్మితే ముప్పై లక్షలు వచ్చినాయని చెప్పేసి సమాచారం రాగానే ఇక గాడున్న జనాలంతా ఎగబడి ఈయనకు వజ్రం ఏడో దొరికింది, ఎట్లా దొరికింది అని చెప్పేస్తే ఓ పొలంలో దొరికిందని చెప్తే గాడికి అందరూ అమ్మలక్కలు వచ్చేసి గిట్లా దేలాడుకుంటున్నారు. అయితే గాయనకు దొరికిన వజ్రము బయటి మార్కెట్లో అయితే కోట్లు పోతాయని చెప్పేసి అన్నారంట. అబ్బా గసోటి వజ్రం మాకు కూడా ఒకటి దొరికితే లైఫ్ సెట్ అవుతుంది అని చెప్పేసి ఇక ఈ అక్కోళ్ళు తట్టబుట్ట మొత్తం చదురుకొని వచ్చి వేరే ఊర్ల నుంచి వజ్రాలు అయితే దేలాడుకుంటున్నారు. సూతముర్రి ఏ పాటు దొరుకుతాయో ఇళ్లకు ఏమన్నా దొరికినాయాక? ఓయబ్బా పొలంలో సాళ్ళు పట్టి దేలాడుతున్నారు కదా. ఓరక్క బ్యాగులు బట్టలు అన్నీ తెచ్చుకున్నట్టున్నారు కదా, ఏమన్నా దొరికినాయా అవ్వా నీకు? ఏ సూపి మొత్తం రాళ్ళే ఉన్నాయి. ఓ బువ్వ పెట్టుకునే శంషే తీసుకొచ్చింది గీ అక్క. భద్రం అక్క జరా, గా చెట్లల్లా పాములు తేళ్లుంటాయి చూసుకోరి జరా. ఓయబ్బా మూట ముల్లె మొత్తం చదురుకొచ్చుకున్నారుగా, బండ్ల మీద వచ్చిర్రు, కార్లు కూడా ఉన్నాయి. గామెకు చూపిస్తున్నట్టు అది వజ్రమా కాదా అని చెప్పేసి. గిజోట్ న్యూస్లు
మొన్న వారం కిందట కానీ ఒక ఏడు లక్షలు పడే వజ్రం జరిగింది ఒంగోలు అతనికి. వజ్రాలు అయితే ఉన్నాయి సార్, ఈ భూమి మీద తయారవుతున్నాయి, కానీ అది లక్ సార్, ఎవరు లక్ ఉంటే వాళ్ళకి కనిపిస్తున్నాయి అంతే. కనీసం మేము వచ్చినప్పుడల్లా వేరే వేరే వాళ్ళకు దొరుకుతున్నాయి, కానీ మేము పిలిచేసిన వాళ్ళకి మాత్రం దొరకలేదు అంతే.
ఓహోహో!
నెల్లూరు, గుంటూరు, ఒంగోలు, కర్ణాటక, కర్నూలు అక్కడ నుంచి చాలామంది వస్తానే అంటారు సార్. ఎవరెవరికి ఏమో దొరుకుతున్నాయి సార్. వర్షాలు పడకుంటే వెళ్ళిపోతారు, వర్షాలు పడితే ఇక్కడ అవి భూమిలోంచి పైకి వచ్చి ఆకర్షణ శక్తికి వస్తాయని ఒక నమ్మకం.
అంటే ఈ
ఆడాడ అప్పుడప్పుడు ఇంటనే ఉంటాం. ఇక ఒక్క ఆయనకు దొరికిందని చెప్పేసి అందరికీ దొరుకుతాయి అవి. ఇక దొరికితే దొరికే, లేకపోతే లేదు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయబట్టి ఎవరో అక్కోళ్ళు దేలాడుతుంటే వీడియో తీసి నెట్లో పెట్టినట్టున్నారు, గిట్లా వైరల్ అవుతున్నది.
మీరెప్పుడన్నా పాములు తేళ్ళను చూసిర్రా? ఒక్కసారి ఇట్లా కండ్ల ముంగల కనిపించగానే జల్లుమంటది పానం, ఎక్కడ కరిసి చంపుతుందో అని. అయితే గీడ చూడుర్రి ఏం జరుగుతుందో కనిపిస్తుంది కదా. ఆయనతో చూసి జాతరలో తెచ్చిన రబ్బర్ పాము అనుకునేరు, కాదు లోవు, అది నిజంగా పామే. ఆగో చూడుర్రి మెల్లగా బొంత కిందికించి ఎట్లా పోతున్నదో. ఓరి కొడుక కాలు కిందికించి జొర్రింది కదా. అసలు గీనెవరు బెడ్ మీద వండుకున్నాడు? ఆయనకు భయం అయితలేదా ఎట్లా? లేకపోతే ఆయన పామును పెంచుకున్నాడా? లేకపోతే ఆయన ఈ పాము కలిపి రూములో రెంటుకుంటున్నాయా? నాకు అర్థమైతలేదు. ఓరక్క, ఈ రూములో అడ్డగోలుగా తిరుగుతుంది కదా ఎక్కడ పడితే అక్కడ. గీన నిద్ర పోతుండా లేకపోతే ఓర్ని అన్ననే రికార్డ్ చేస్తున్నాడు కదా మొత్తం. అంటే లేచే ఉన్నాడు, పాము ఉందని తెలిసే తెలుసు. వాయబ్బా ఎట్లా చూస్తున్నావు చూడు, ఏమన్నా మాట్లాడుకుంటుర్రా ఎట్లా? వాయబ్బో అను కెమెరా తీసేయ, భయం అవుతుంది నాకు. ఓరయ్యా గీనదే ధైర్యం రా నాయనా, లేవు లేవు ఊరుకో అక్కడ. వాయబ్బా పగ చూడు ఎంత పెద్దగా తీసింది, కాటేయగల ఓ అన్నా. అయితే గీ ముచ్చట ఏడ జరిగిందంటే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జరిగింది. అయితే మన ఇండ్లలకు పాములు తేళ్లు మామూలుగా అనుకోకుండా వస్తాయి కదా, గట్లనే గీ అన్న రూమ్లో కూడా గా కింగ్ కోబ్రా అనే పాము అయితే వచ్చిందంట. ఇక మెదిలితే మళ్ళీ ఎక్కడ కాటేసి చంపుతుందో అని చెప్పేసి మెల్లగా సైలెంట్గా ఏమనకుండా వీడియో అయితే తీసుకున్నాడు అన్న. కానీ గా పాము కాళ్ళ కిందికించి మీదికించి పోయినా కానీ ఆయన అదరకుండా బెదరకుండా వండుకున్నాడు అంటే గా అన్న ధైర్యానికైతే హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఈ వీడియో ఇప్పుడు నెట్లయితే మస్తు వైరల్ అవుతున్నది.
ఇక గివ్వన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి BRK news. తెలుగోడి సత్తా రేపు మళ్ళొత్తా.